గుర్తుంచుకోవాలి, కొత్త ఒక వింత, పాత ఒక రోత. నీ వింత నువ్వే సృష్టించుకో, రోతలో ఉండమాకు. ప్రతిరోజు కాలు ఇటు పెడుతున్నాను అనుకో, కాసేపు కాలు మార్చి ఈ కాలు తీసి ఇటువైపు పెట్టు. Change the routine. ప్రతి చిన్నదంటే ప్రతి పెద్దదంటే you can change the routine, break the routine. ఎప్పుడు ఇలా పెట్టడం కాదు అలవాటు ఉంది, ఈ కాలు తీసి పెట్టద్దు, ఇది ఇంకో రొటీన్. ఎప్పుడు ఇలా హాయిగా కూర్చున్నాము, ఇంకో రొటీన్ ఇలా కూర్చో. ఎందుకైనా మార్పు చేసుకోవచ్చు. ఎప్పుడు నీకు రైట్ హ్యాండ్తో ఇలా చూపించడం అలవాటు, ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో చూపించడం నేర్చుకో. You become more conscious when you are changing the routine. You become more aware. You become a conscious human being. రాత్రిపూట నిద్రపోయినప్పుడు ఒకవైపు తిరిగి పడుకుంటాం మనం. ఈసారి ఇవాళ ఇటువైపు తిరిగి పడుకో. ఒకరోజు అంతా వెల్లకిలా పడుకో, ఒకరోజు బోర్లా పడుకో. ఆ పడుకోవడంలో కూడా నువ్వు మార్పులు చేయి. ఒకరోజు మంచి మీద, ఒకరోజు కింద పడుకో, ఒకరోజు అంతా కుర్చీలోనే నిద్రపో. మార్పిడి చేయి.